పుండరీకాక్షాయ పూర్ణచంద్రనానాయ అండదావాహనాయ యతుల మంగళం రామచంద్రాయ జనక.
ఈ రోజు తిరిగి అభివృద్ధి పథానికి ఈ మైలవరం నియోజకవర్గంలో 30 కోట్ల రూపాయలు పెట్టి గ్రామ గ్రామాన రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలు మొదలైనవి. అలాగే తారు రోడ్లు చిత్రం అయిపోయినాయి. అన్ని చోట్ల రోడ్లు నిర్మాణం అన్ని ప్రారంభమైనాయి. ఖచ్చితంగా కూటమి చెప్పిన 6 ఏవైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఒక్కొక్కటి ఇచ్చి తప్పకుండా అన్న నందమూరి తారక రామారావు గారు ఏవైతే అభివృద్ధి సంక్షేమంగా ముందుకు సాగమని ఆయన చెప్పారో అదే బాటలో Chandrababu నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ జనాభా 5 కోట్లుంటే ఈ రోజుకి 1 కోటి దాటిన సభ్యత్వాలు చేరి తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరారంటే అది తెలుగుదేశం పార్టీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకం. కాబట్టి తప్పకుండా ఒక్కొక్క పథకం అందుబాటులోకి వస్తాయి. అలాగే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగుతుంది అని చెప్పి తెలియజేస్తూ మన పక్కనే అమరావతి నిర్మాణం శరవేగంగా మొదలవుతుంది. మన ప్రాంత చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు, టాపీ వాళ్ళకు పనులు, అలాగే సెంటరింగ్ వాళ్ళకు పనులు అన్ని కూడా మన పొరుగునే మనకు దక్కబోతా ఉన్నాయి. పనిచేసే ప్రతి వ్యక్తికి కూడా పనులు దొరుకుతాయి అని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ కొటికలపూడి గ్రామంలో అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి రోజున ఆయన విగ్రహాన్ని ఘనంగా ప్రతిష్ఠించి ఇంత ఘనమైన నివాళులు అర్పించడం గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా అన్న నందమూరి తారక రామారావు గారి మీద నమ్మకం పెట్టుకున్న ఈ గ్రామాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని, అభివృద్ధి నిధులు నేను గత ప్రభుత్వ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఈ గ్రామానికి ఇతోధికంగా కేటాయించాను. అట్లాగే ఈ పర్యాయం మరింతగా నిధులు కేటాయించి ఈ గ్రామాన్ని సమగ్రంగా సంపూర్ణంగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని భుజానేసుకొని ఈ రోజు అన్నగారి విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి, కమిటీకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు 29వ వర్ధంతి సందర్భంగా ఇబ్రహీంపట్నం మండలం కొటికలపూడి గ్రామంలో వారి వర్ధంతి వేడుకలు అత్యంత వైభవంగా చేయడం జరిగింది. రెండు ప్రాంతాల్లో రెండు విగ్రహాలు ఎన్టీ రామారావు గారి ఆవిష్కరించడం, అలాగే ఈరోజు తెలుగు ప్రజలందరికీ తలెత్తుకొని దేశ విదేశాల్లో సగర్వంగా తలెత్తుకొని తిరుగుతున్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు వల్లే. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఆనాటి పాలకులు ఢిల్లీలో తాకట్టు పెడితే దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి 9 మాసాల్లో అధికారంలోకి వచ్చి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ప్రదాత ఎన్టీ రామారావు గారు. వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తా ఉన్నాం. గడిచిన 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రం అభివృద్ధిలో వెనకబడిపోయి అధోగతి పాలైతే ఇప్పుడే తిరిగి అభివృద్ధి పట్టాలెక్కించి అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. తప్పకుండా కూటమి ఆధ్వర్యంలో Chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు, Pawan Kalyan గారి నాయకత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో అటు విశాఖ ఉక్కు కావచ్చు, ఇటు అమరావతి నిర్మాణం కావచ్చు శరవేగంతో జరుగుతూ ఉన్నాయి. అలాగే పల్లెల్లో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చురుగ్గా సాగుతూ ఉన్నాయి. 30 కోట్ల రూపాయల నిధులతో పల్లెల్లో రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు ఏప్రిల్లో కూడా మళ్ళీ ఒక 25 కోట్ల రూపాయల నుంచి 30 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి అంతర్గత సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు నిర్మాణం పూర్తి చేస్తాం. ఏమైనా ఆనాటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు చూపించిన బాటలోనే మేమందరం నడుస్తామని, వారి ఆశయం ఏమైతే ఉందో పేద ప్రజల సంక్షేమం, తెలుగు వాళ్ళు దేశాల్లో ప్రపంచంలో ఎక్కడున్నప్పటికీ అభివృద్ధి చెందాలని, అలాగే మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి చెందాలనే వారి ఆశయానికి అనుగుణంగా మేమందరం పనిచేస్తామని వారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి అడుగుజాడల్లో నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.